అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, పచ్చని ప్రకృతి ఒడిలో ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎయిర్ పొల్యూషన్ మరియు సౌండ్ పొల్యూషన్ లేని అద్భుతమైన ఏరియాలో జన నివాసాల మధ్య అత్యంత లాభదాయకరమైన పెట్టుబడిగా ఈరోజే ఇంటి నిర్మాణానికి అనువైన మరియు ఉపయోగకరమైన అత్యద్భుతమైన ఓపెన్ ల్యాండ్ని మీరిప్పుడు చూస్తున్నారు. మీరు చూస్తున్న ఈ ఏరియా మన vijayawada మహానగరానికి ఉత్తర దిశలో ఉన్న ఆగిరిపల్లి మండలంలోని మల్లెబోయినపల్లి గ్రామంలో ఊరు మధ్య ఇళ్లను ఆనుకునే వేయబడిన పంచాయతీ వెంచర్లో ఉత్తరం ఫేసింగ్ కలిగిన 236.13 చదరపు గజాల ఓపెన్ ల్యాండ్ మీరిప్పుడు చూస్తున్నారు.
వాళ్ళ స్థలం వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఇళ్ల స్థలం.
ఇంత విశాలమైన ల్యాండు అమ్మకానికి సిద్ధంగా ఉంది. ఈ ల్యాండును కొనుగోలు చేసిన వారికి భవిష్యత్తులో రెండంతలుగా మూడంతలుగా లాభం వచ్చే గ్యారంటీ అవకాశాలు సమృద్ధిగా ఉన్నాయి. దయచేసి ఒక్కసారి వచ్చి స్వయంగా చూసుకుంటే ఇక్కడ డెవలప్మెంట్స్ని బట్టి మీకే ఒక అంచనా వస్తుంది. ఈ వెంచర్లో 30 అడుగుల గ్రావెల్ రోడ్డు వేయబడి ఉండడాన్ని మీరు చూడవచ్చు. మరియు ఒక ప్రక్క సిమెంటు రోడ్డు కూడా ఉండడాన్ని మీరు గమనించవచ్చు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ల్యాండ్ యొక్క కొలతలు వచ్చేసి వెడల్పు 30 అడుగులు మరియు లోతు వచ్చేసి 42 అడుగులు, వెరసి మొత్తం 236.13 చదరపు గజాలు. ఈ ల్యాండ్ మొత్తం బిల్ ముక్తాగా 11 లక్షలు చెబుతున్నారు. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ ప్రాపర్టీని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.